గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. మనం ప్రతిరోజు కూడా ముఖ్యంగా మహిళలు అన్నం వండుతూ ఉంటారు, వంట చేస్తూ ఉంటారు అనమాట. ఇప్పుడు అందరూ పొయ్యి మీద కాదు, దాదాపుగా అందరూ గ్యాస్ స్టవ్ మీదే వంట చేస్తున్నారు, అవునా? వంట చేసేటప్పుడు ముఖ్యంగా అన్నం వండుతారు. అన్నం ఎక్కువ మంది కుక్కర్లోనే వండుతారు అన్నమాట. కుక్కర్లో వంట అయిన తర్వాత, అంటే కుక్కర్లో అన్నం ఉడికిన తర్వాత ఆ కుక్కర్ని దించాలంటే ఎటు దించుతారండి ఎక్కువ? ఇలా పట్టుకొని ఎడం చేతి వైపు దించేస్తారు, అవునా? ఎందుకంటే ఎడం చేతి వైపున వాలుగా ఉంటుంది. ఒక్కసారి ఇటువైపు ఖాళీ లేదనుకోండి, ఇట్లా తీసుకొని కుడి చేతి వైపు కూడా దించుకుంటాం. అంటే దించి కింద పెట్టేటప్పుడు కొంచెం ఎక్కడ ప్లేస్ ఉంటే గ్యాస్కి అటు ఇటు అక్కడ పెట్టేస్తారు వంట చేసే హడావిడిలో. లేదంటే మీరు గ్యాస్కి రెండో మూడో పొయ్యిలు ఉంటాయి కదా, ఇప్పుడు నాలుగు పొయ్యిలు కూడా వాడుతున్నారు అనుకోండి బర్నర్లో. ఎటు బర్నర్ వైపు పెట్టారో ఏమిటి అన్నం వండే కుక్కర్ ఉడికిన తర్వాత చేతికి వాలుగా ఉంటుంది కదా, అటే ప్లేస్ ఉంటే దించేసుకుంటారు. అది అత్యంత సహజం. దాని గురించి సందేహాలు, ఎటు దించాలని అపోహలు ఇవేమీ కూడా ఉండవు జనరల్గా వంట చేసే వాళ్ళకి. అయితే ఈ మధ్యకాలంలో ఒక మహాత్ముడు మాట్లాడుతూ ఏమంటున్నాడంటే, వంట చేసిన తర్వాత అన్నం గిన్నెలు లేవా వంట గిన్నెలు ఇలా పట్టుకొని ఎడం వైపుకి దించాలి, ఎడం చేతి వైపుకి. కుడి చేతి వైపుకు దించితే దక్షిణ వైపు పితృదేవతలు ఉంటారు, వెంటనే అవి పితృదేవతలు తీసేసుకుంటారు, దేవతలకు వెళ్ళవు. ఇంకా అంటే ఇటువైపు దించిన గిన్నెలు ఇహ దేవతలు తాకరు, వాటిని దేవతలకు నైవేద్యం చేయడానికి వీల్లేదు. అది ఎడం చేతి వైపు దించితే పితృదేవతలు తాకరు, దేవతలే తీసేసుకుంటారు అనేసి చెప్పడం జరిగింది. దాని కింద కామెంట్స్ చాలా వచ్చాయి. ఒక కామెంట్ ఏంటో తెలుసా? చూడండి స్క్రీన్ మీద. భగవంతుడా, ఎందుకు స్వామి ఇన్ని ఆంక్షలు హిందూ సాంప్రదాయంలో, ఏది తప్పు ఏది ఒప్పు అని నిజంగా చాలా భయం వేస్తుంది. దాని కింద నేను చూసేటప్పటికే 117 లైక్లు వచ్చేసాయి. అంటే ఇంతమంది భయపడుతున్నారు ఈ ఆంక్షలకి. ఇది నేను స్క్రీన్ షాట్ చేసుకొని కూడా నెలపైగా అయ్యింది. ఆ కింద ఇంకా చాలా కరెక్ట్, ఇందువల్లే చాలామంది మతం కూడా మారిపోతున్నారు, ఏది చేస్తే భయమో ఏది చేస్తే కరెక్ట్ అనేసి ప్రతి దానికి సందేహాలే, భయపెట్టాలు ఎక్కువైపోయాయి, మత మార్పిడులు కూడా ఇదే కారణం అనేసి చాలామంది కింద రిప్లైలో రాసుకొని చర్చలు పెట్టేసుకున్నారు. సరే, ఇప్పటికీ విషయానికి వస్తా. ఏదైనా సరే ఒక పద్ధతి ఉందంటే ఆ పద్ధతి ఎప్పుడు ప్రవేశపెట్టబడింది, ఎందుకు ప్రవేశపెట్టబడింది, కారణాలు ఏమిటి, అది ప్రస్తుతము అప్లై అవుతుందా అవ్వదా, లేదంటే ఒక విధానము లేదా ఒక పద్ధతి ఒక రిచువల్ చేయాలి అంటే అది ఎలా చేయాలి, ఎలా పడితే అలా చేస్తారా, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకోవాలండి. ఏదైనా సరే ఒక విషయాన్ని ఊరికి అలా అనేస్తే జనాలు భయపడిపోతారు. దాన్ని కాస్త పరిగణలోకి తీసుకొని వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తే ప్రజలకు తేలిగ్గా అర్థమవుతుంది. నేను ఇప్పుడు ఈ వీడియోలో అదే ప్రయత్నం చేయబోతున్నాను. పాత రోజుల్లో పొయ్యలు ఉండేవి.
తెలుసు కదా, కింద కట్టెలో పిడకలో పెట్టేసేసి పైన కుండలో తపేలాలో పెట్టి వంట అది చేసుకునేవాళ్ళు అనమాట. వాళ్ళు మసిగుడ్డతోటి, అది పెద్ద పెద్ద గుండెగల్లో ఉండేవాళ్ళు. ఏదో మనకి నచ్చినట్టు ఒక గ్లాసుడు బియ్యం పోసి అర గ్లాసుడు బియ్యం పోసి బుజ్జి బుజ్జి కుక్కర్లో వండటం కూడా కాదు, గుండెగల్లో అన్నం వండి ఇట్లా ఎత్తి దించేసేసి ఇట్లా పెట్టేసేవాళ్ళు అనమాట. ఆ పొయ్యిలు కూడా బాగుంటే 2 పొయ్యిలు ఉండేవి అనమాట. ఒక దాంట్లో అన్నం, ఒక దాంట్లో కూర పప్పు ఇట్లా పడేసేసి, ఒకటి కొంచెం పెద్ద పొయ్యి అన్నం వండుకోవడానికి, నీళ్లు కాచుకోవడానికి, ఇంకోటి ఏమో అదే గేదెలకి పశువులకి అన్నం కూడా వండుతారు, జొన్న అన్నంలా వండుతారు అనమాట వాటన్నిటికీ. ఇంకో పక్కన చిన్న పొయ్యి అనమాట, దాంట్లో పాలకు పెట్టుకోవడానికి, పప్పుకు పెట్టుకోవడానికి. ఆ రోజులో సిస్టమ్ అది. ఇప్పుడు మనము స్మార్ట్ కిచెన్లు ఏర్పాటు చేసుకుంటున్నాం. కిచెన్లోని మొత్తం ఫిక్స్ అయిపోయి స్టవ్ ఉంటుంది, దానికి 4 బర్నర్స్ ఉంటాయి. ఏదో మనము చిన్న బర్నర్లో కొన్నని పెద్ద బర్నర్లో కొన్నని వేసేసి అన్నీ నీట్గా కుక్కర్లోనూ చిన్న చిన్న పాట్స్లోనూ పెట్టేసేసుకుని స్టీమర్స్లోనూ పెట్టేసేసుకుని నైస్గా వండేసేసుకొని అవగానే కట్టేసుకుంటున్నాము. తర్వాత ఎప్పుడో కుదిరినప్పుడు దించేసుకుంటున్నాం. ఇప్పుడు అసలు ఇవన్నీ అప్లై అవుతాయని కూడా ఆలోచన చేసుకోవాలి. ఈ పితృదేవతల విషయానికి వస్తాం. పితృదేవతలు మనం అన్నము కూరలు వండి వండగానే కుడి చేతి వైపు ఎప్పుడు పెడతారో ఆబగా వెళ్ళి కుక్కర్ మీద పడేసి లాగించేద్దామని కాచుకొని మనం వంటగది తలుపు దగ్గర కూర్చోవాలండి. అర్థమవుతోంది కదా? పితృదేవతలు తినే పద్ధతి లేదా మనం పెట్టే నైవేద్యము స్వీకరించే పద్ధతి ఒకటి ఉంటుంది. పితృదేవతలకి ఎప్పుడూ కూడా 2 పద్ధతులు ఉంటాయి. ఒకటి శ్రాద్ధము లేదా తద్దినము లేదా పిండ ప్రదానాలు. ఇవి చేసేటప్పుడు పంతులు గారిని పిలిచి వాళ్ళు చేసేస్తారన్నమాట. మంత్రాలు చదువుతూ దర్భలు పెట్టేసి వాటి మీద ఈ అన్నము వీటితో చేసిన పిండం ముద్దలు దర్భల మీద పెట్టేసి ఎవరితో పెట్టించాలో వారసులతోటి వాళ్ళతో పెట్టించేసేసి వాళ్ళు ఆ క్రతువు చేసేస్తారు. అది మీ అందరికీ తెలిసిందే. రెండవ పద్ధతి ఒకటి ఉంది. ప్రత్యేకించి సంక్రాంతి పండగప్పుడు మన దక్షిణాది ఆచారంలో సంక్రాంతి పండగ రోజున పితృదేవతలకు పెట్టుకుంటాం. ఆ రోజున ఉత్తరాయణం ఆరంభమవుతుంది కాబట్టి మన పితృదేవతలందరికీ కూడా ఉత్తమ గతులు లేదా సద్గతులు కలగాలన్న ఉద్దేశంతో ఏదైనా కాసంత పాయసమో ఏదో చేసి ఆ రోజు బట్టలు పాయసము అవన్నీ కూడా ఏదో ఫోటో దగ్గర పెట్టేసి వాళ్ళని స్మరించుకొని దండం పెట్టుకుంటాము. అలాగే వాళ్ళ స్వరూపంగా భావించి అవన్నీ తీసుకెళ్ళేసేసి గోడ మీద పెడితే కాకులు వచ్చి తినిపోతాయి. మనం ఆనందించి ఆ తర్వాత ప్రసాదంగా మనం కూడా తీసుకుంటాం. ఇది సంక్రాంతి పండుగ అప్పుడు చేసుకుంటాం. ఇది కాకుండా ఇంకొక పద్ధతి ఉంది, జనరల్ పద్ధతి. చాలామంది ఏం చేస్తారంటే వంట అయిన తర్వాత దేవుడికి కూడా నైవేద్యం పెట్టి వీళ్ళు తినడానికి ముందు అన్నము ముద్ద ఇలా ముద్ద చేసి, మెతుకులేయకూడదు, ఇలా ముద్ద చేసి ముద్దని గోడల మీద పెట్టేస్తారు అన్నమాట. గేటు దగ్గర గోడ మీద పెట్టేస్తే ముద్ద అన్నాన్ని కాకులు వచ్చి తినేస్తాయి అన్నమాట.
అంటే వీళ్ళ వంశంలో పోయిన పితృదేవతలకి పెట్టినట్లుగా భావించి ఆ తర్వాత వీళ్ళు భోజనం చేస్తారు. ఇది జనరల్ పద్ధతి, చాలామంది రోజు చేస్తూ ఉంటారు ఈ పద్ధతి. అలా వేసేటప్పుడు మెతుకులుగా వేయకూడదు. అన్నాన్ని ఒకటో రెండో ముద్దలుగా చేసి ఆ ముద్దలు గోడ మీద పెట్టేసేస్తే కాకులు అవి తినేస్తాయి. వీళ్ళు పితృదేవతలు తిన్నట్టు వీళ్ళు ఆనందించి భోజనం చేస్తారు. ఇది పితృదేవతలు తినే పద్ధతి. వండి వండగానే కుక్కర కుడివైపుని పెట్టేస్తే వచ్చి పడిపోయి మింగేద్దాము ఆకలేస్తుంది మనకి అనేసేస్తే అక్కడ పితృదేవతలు కాచుకొనేమి వంటగది దగ్గర ఉండరు, గుర్తుపెట్టుకోవాలి. ఇహ దేవతలు నైవేద్యం స్వీకరించే పద్ధతి. చక్షుషా ఖాదంతి దేవత అని శాస్త్రం చెప్తుంది. అంటే మనం వండే ప్రేమతో మనం వండే నైవేద్యాలు లేదా నివేదనలు భగవంతుని ముందు పెట్టినప్పుడు లేదా దేవతల ముందు పెట్టినప్పుడు వాళ్ళు వారి కళ్ళతోటి చూసి కళ్ళతోడే ఆ నైవేద్యాన్ని గ్రహిస్తారు. అక్కడికది ప్రసాదం అయిపోతుంది. ఇది మనకి శాస్త్రాలలో స్పష్టంగా ఉంటుంది. అంతేగాని మనం కుక్కర్లో వండేసి ఎడం వైపున కుక్కర్ దించగానే ఆబగా పడి తినేద్దాము ఆకలేస్తుంది, ఇవాళ ఏదో వీళ్ళ వంటింట్లో స్పెషల్స్ చేసినట్టున్నారు అని దేవతలు కాచుకొని మన వంటింటి గ్యాస్ స్టవ్ దగ్గర ఉండరన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. మనం వండుకున్న మొత్తం తీసుకుని వెళ్ళి దేవతలకు కూడా పెట్టం. ఏదో కాస్త మామూలుగా రోజు పూజ చేసుకునేటప్పుడు మామూలుగా ఏదైనా పళ్ళు అవి నైవేద్యం పెడతారు. కొందరు విగ్రహాలు ఉంచుకునే వాళ్ళు మహానైవేద్యాలు పెడతారు. మహానైవేద్యంలో కూడా అన్నము నెయ్యి కలిపి దాంతోపాటు ఏదైనా పప్పు అలాంటివి చేసేస్తే వాటిని, లేదా పులిహోర, చక్కెర పొంగలి ఇట్లాంటివి అన్నమాట, లేదా కొన్ని మధుర పదార్థాలు ఇలాంటివి ఏమైనా వండినవి కాస్త ఒక ఇత్తడి లేదా వెండి ఏదన్నా గిన్నె లేదంటే ఆకులు అయినా సరే పెట్టి తులసి పత్రం వేసి విష్ణు పూజలో అయితే, మిగతా పూజలలో అయితే కాస్త నీరు చిలకరించి అమృతమస్తు అని దేవుడికి అలా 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 అని ఆరగింపు చేసి తర్వాత తీసేసుకొని మనం ప్రసాద రూపంగా గ్రహిస్తాం. అంటే ఏమర్థమవుతుంది ఇక్కడ? దేవతలకు పెట్టే పద్ధతి వేరు, పితృదేవతలకు పెట్టే పద్ధతి వేరు. వాళ్ళకి పెట్టడానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి. వాళ్ళు వచ్చి గ్యాస్ స్టవ్ దగ్గర నుంచొని కుడివైపున పితృదేవతలు చేతులు కట్టుకొని నుంచొని, ఎడవైపున దేవతలు చేతులు కట్టుకొని నుంచొని, వీళ్ళు ఎప్పుడు గిన్నెలు ఇటుదించితే నేను లాగేసుకుందాం, అడుదించితే నేను లాగేసుకుందాం అని దేవతలు పితృదేవతలు పోటీ పడరు. ప్రతి చిన్న విషయానికి రాద్ధాంతం చేసి ఇది కుడివైపు కాదు ఎడమవైపు, అది ఎడమవైపు కాదు కుడివైపుకి, ఇది ఆ దిక్కుకి ఇది దిక్కుకి అంటే ఈ దిక్కులు లెక్క పెట్టుకోవడము, ఏం చేస్తే ఏమవుతుందో, ఇంట్లో శని పడుతుందేమో, గ్రహాలు బాధిస్తాయేమో, పితృదేవతలు శాపం పెడతారేమో, దేవతల ఆగ్రహం కలుగుతుంది ఏమో అని టెన్షన్ తోటి హిందువులు చచ్చిపోరా? ఎందుకు ఇలా టెన్షన్ పెడతారండి? ప్రతి విషయం ఎందుకు? ఏ ఒక్క హిందువులు అవేక్ చేసే విషయాలు, వాళ్ళకు ఒక మంచి వాళ్ళు జాగృతమయ్యే విషయాలు, వాళ్ళలో చైతన్యం కలిగే విషయాలు, ఓహో ఇంత తేలిగ్గా ఉంటుందా ఇదన్నమాట విషయం అని వాళ్ళు భయపడకుండా ప్రశాంతంగా ఉండే విషయాలు చెప్పొచ్చు కదా. అలాగే గోల్డ్ తీసుకునే విషయంలో కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆ వారం తీసుకుంటే ఏదో అవుతుంది, ఈ వారం తీసుకుంటే ఏదో అవుతుంది అనేసి తెగ భయపెట్టేస్తారు. ఇవి కాకుండా ఇంకొన్ని విషయాలు కూడా ఉన్నాయి, జనాలు భయపడిపోయి వణికిపోయే విషయాలు. వీటి గురించి కూడా తర్వాత వీడియోస్లో మాట్లాడుకుందాం. మీకు చక్కగా ఈ వీడియో అర్థమైందని భావిస్తున్నాను. వంటలు చేసేటప్పుడు టెన్షన్ పడిపోయి ఇది ఇటే దించాలంట, అది అటే దించాలంట అని ఊరికే టెన్షన్ పడకండి, చేతులు కాల్చుకోకండి. ప్రశాంతంగా మీకు ఎటు ఖాళీ ఉంటే అటు దించండి, ఏమీ కాదు. చక్కగా మీకు ఈ వీడియో అర్థమైందని భావిస్తున్నాను. ధర్మరక్షిత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.